జై శ్రీమన్నారాయణ. సాధారణంగా కొంతమంది హేతువాదకులు, ఇతర మతస్థులు వాళ్ళందరూ కూడా భగవంతుడు కనిపించాడా మీ సాంప్రదాయంలో? భగవంతుడు నిర్వికారుడు కదా, ఆయనకు రూపము ఒక పేరు లేనివాడు కదా అని అడుగుతారు. దీనికి అందరూ కూడా గట్టి సమాధానం చెప్పవలసిన అవసరం ఉంది, అవకాశం కూడా ఉంది. ఎలా అంటే, నిశ్చలమైన భక్తితో నిస్వార్థంగా నీ దర్శనమే మాకు కావాలి అని కోరుకునే యొక్క మహాభక్తులకు పరమాత్మ దర్శనమిస్తాడు అనేదానికి భద్రాచలము, అన్నవరము క్షేత్రాలు ఉదాహరణగా చెప్పుకోబడ్డాయి. భద్రుడు, రత్నాకరుడు అనే ఇద్దరు అన్నదమ్ములు ఓం నమో నారాయణాయ అనే మంత్రాన్ని కఠోర దీక్షగా జపం చేసి ఆ దీక్ష ఫలితంగా భగవంతుడైన శ్రీమన్నారాయణమూర్తి వైకుంఠం నుండి శ్రీరామచంద్ర అవతారంలో భద్రుడికి దర్శనమివ్వటం, సత్యనారాయణ స్వామి యొక్క అవతారంలో బ్రహ్మ విష్ణు మహేశ్వర రూపాలతో ఏకీభవించిన సత్యనారాయణ అవతారంలో రత్నాకరుడికి దర్శనమివ్వటం, ఏదైతే రామచంద్ర అవతారంలో దర్శనమిచ్చాడో ఆ స్వామి క్షేత్రపాలకుడిగా ఉండి అన్నవరంలో వెలవడం, ఈ రెండు కూడా భక్తుల కోసం ఆయన అవతరించినటువంటి యొక్క క్షేత్రాలు. అంతేకాకుండా యాదఋషి మహాతపస్సు చేసి ఎప్పుడో వచ్చిన నరసింహ రూపాన్ని మళ్ళీ చూడాలని సంకల్పించుకొని పరమాత్మను ధ్యానం చేసి అఖండమైన తపస్సులో నిగ్నమై ఉంటే పంచనారసింహ రూపాలుగా వచ్చి లక్ష్మీనారసింహ రూపంలో దర్శనమిచ్చినటువంటి ఒక క్షేత్రమే యాదగిరి దివ్యక్షేత్రం. ఇందుమూలంగా ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో నిదర్శనాలు. అదే భద్రాచలంలో కంచర్ల గోపన్న ఆలయాన్ని కడుతూ ఉంటే ప్రజల సొమ్మును ఖర్చు పెట్టామని ఆనాటి యొక్క ప్రభుత్వం, మహమ్మదీయ సాంప్రదాయం, తానీషా మహారాజు 12 సంవత్సరాలు బంధించుటే, 12 సంవత్సరాలలో కూడా రామనామాన్ని చేస్తూ ఆ గోడలకు కూడా రామనామాన్ని లిఖిస్తూ రామనామంతో లోపల సరసాల్లో ఉంటే తానీషా మహారాజుకు రామలక్ష్మణులు వచ్చి రాముడి కాలంలో ఉన్నటువంటి నాణ్యాలను కప్పం కట్టి భద్రుణ్ణి, ఆయన్ను కంచర్ల గోపనను అంటే రామదాసును విడిపించుకోవడం జరిగింది. కనుక ఇవన్నీ కూడా మన భారతీయ సనాతన ధర్మంలో వేదపరమైనటువంటి మన సంస్కృతిలో ఆధ్యాత్మికపరమైనటువంటి యొక్క మహానిధి అనేటువంటిది ఈ దేశంలో ఉన్నది. నిస్వార్థపరంగా భగవంతుని సేవ చేస్తూ, భగవంతుని ఆరాధిస్తూ, భగవంతుని ధ్యానంలో నిమగ్నమై ఉండేటువంటి ప్రతి భక్తుడికి కూడా ఆయన దర్శనమిస్తాడు అనేదానికి అన్నవరము, భద్రాచలము, యాదగిరిగుట్ట మహత్తరమైనటువంటి యొక్క క్షేత్రాలు భక్తుల నిమిత్తమై అవతరించినటువంటి క్షేత్రాలే తప్ప ఏదో పనిలేక ఎవరో పెట్టుకున్నటువంటి క్షేత్రాలు కాదు. సాక్ష్యంగా, ఉదాహరణగా ఆ క్షేత్రాలు మనం చెప్పుకోవాల్సిన బాధ్యత ఉంది. సుమారుగా 32,000 కీర్తనలు వ్రాసినటువంటి యొక్క అన్నమయ్యకు కూడా 95వ వయసులో ఆయనకు శ్రీమన్నారాయణమూర్తి వెంకటేశ్వర స్వామి రూపంలో ఉన్నటువంటి యొక్క శ్రీమన్నారాయణమూర్తి పాదాలకే అర్పించి ఆయనతో సంభాషించి ఆయన దగ్గరనే ఆయనలో లీనం కావడం జరిగింది. ఇలా ఎంతోమంది మహాభక్తులు మహాభాగవతోత్తములు భగవంతుని సాక్షాత్కారాన్ని పొందారు. పొందిన తరువాత వాళ్ళు మరలా మానవ ప్రపంచంలోకి రావడానికి వాళ్ళ మనస్సు ఒప్పలేదు, వాళ్ళకి అవసరం లేదు కూడా. భగవంతుని సాక్షాత్కారం పొందిన వాళ్ళనే మోక్షం పొందిన వాళ్ళు అంటారు. అలాంటి మోక్షం పొందిన వాళ్ళే అలాంటి పరమ భాగవతోత్తములు. కనుక మన హైందవ సాంప్రదాయంలో భగవంతుడు ఉన్నాడు, భగవంతుడు కనిపిస్తాడు, భగవంతుతో మాట్లాడుతాము అనే దానికి ఎంతో ఎంతో మంది నిదర్శనంగా మనకు చెప్పబడుతూ ఉంది. జై శ్రీమన్నారాయణ.